హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజైతే దొండకాయ పులుసు పెడుతున్నాను. అంటే పులుపు పెడుతున్నాను అంతే. ఇదిగోండి దొండకాయలా పొడవుగా కట్ చేసుకోవాలా. ఇదిగోండి ఉల్లిపాయ టమాటా వేసి పేస్ట్ చేసాను, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం దొండకాయ పులుసు కర్రీ చేసుకుందాం. అంటే ముద్దగా పులుపు పెట్టుకోవడమే, పలచగా ఏమి ఉండదండి, బాగుంటుంది ఇది కూడా. ఇది ఒకసారి మీ చూడండి నేను ఎలా చేస్తున్నానో. స్టవ్ వెలిగిస్తాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఈ పక్కన రైస్ కూడా పెట్టాను. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి కూడా మనం వేసేసుకుందాం. ఇది బాగా వేగిన తర్వాత దొండకాయలు వేసుకుందాం. అంటే ముందు నూనెలో వేపుదాం అనుకున్నాను, మళ్ళీ లేట్ అవుతుందని ఉల్లిపాయ పేస్ట్ వేసేసాను. మూత పెట్టుకుందాం మనం. ఇందులో కొంచెం మనం ఉప్పు వేసుకుందాం అండి. ఉప్పు వేసుకుని కొంచెంసేపు వస్తే ఫస్ట్ అసలు దొండకాయలు కొంచెంసేపు వేపుకున్నాక ఇది వేస్తాను. ఈరోజు ఉల్లిపాయ పేస్ట్ వేసేసాను అన్నమాట. ఇప్పుడైనా పర్లేదు, అలా కూడా వేసుకోవచ్చు, మగ్గిపోతాయి. ఒకసారి ఇదిగోండి కలుపుకున్నాం. ఇదిగో శుభ్రంగా ఉల్లిపాయ పేస్ట్ ఇది అవుతుంది కదా. మనం ఇప్పుడు కరివేపాకు, దొండకాయలు వేసేసుకుందాం. ఇది శుభ్రంగా మగ్గిన తర్వాత ఒక 5 నిమిషాలు సింపుల్గానే అయిపోద్దండి దొండకాయ కర్రీ. ఏనా బాబు, దొండకాయ కూర కదా, అన్నం తినమమ్మ. మనం మూత పెట్టుకుందాం అండి. అసలు ఫస్ట్ అయితే దొండకాయలు వేపితే బాగా వేగిపోయాక వేసేదాన్ని, గమ్మున ఉల్లిపాయ పేస్ట్ వేసేసాను అనమాట. ఇప్పుడైనా పర్వాలేదు, మూత పెట్టుకుందామండి. ఒకసారి మూత తీసి కలుపుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుని దొండకాయ మగ్గే వరకు. దొండకాయ గుత్తు దొండకాయ కింద కూడా వండుకోవచ్చు మనం. నేనైతే ఇలాగా దొండకాయ 4 ముక్కల కింద కట్ చేసేసి ఇది చాలా రకాలుగా వండుతానండి. దొండకాయ వేపి ఉల్లిపాయ ముద్ద వేసి చేస్తాను. ఒక్కోసారి గుత్తి వంకాయ ఎలా చేస్తాము, గుత్తి వంకాయ కూర అలా కూడా దొండకాయలో మసాలా పెట్టి అలా చేస్తాను. ఒక్కోసారి దొండకాయ శుభ్రంగా వేపేసి అప్పుడు చేస్తాను. ఎలా అయినా మనం చేసుకోవచ్చు. ఉప్పు వేసాం కదా, మగ్గుతుంది.
ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇదిగోండి, దొండకాయ మగ్గుతుంది బాగా. బాగానే మగ్గుతుంది. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో చెప్పండి. టిఫిన్లు అయినాయా? ఈరోజు అయితే మేము రాగి జావ కాసుకున్నాం, ఎగ్స్ ఉడకబెట్టుకున్నాం అన్నమాట అండి. పక్కన రైస్ కూడా ఉంది. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుని, ఇదో దగ్గరికి వచ్చింది కదండి, కారం వేసుకుందామండి. ఒక స్పూన్ కారం వేసాను. కారం ఎర్రగా ఉంది కానీ కారం ఉండట్లేదండి. కొంచెం అర్థం పులుసు కదా, బెల్లం అది వేస్తాం కదా పులుసులోని. కొంచెం మనం సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటాం. ఇవి బాగా మళ్ళీ వాటర్లో బాగా కలిగిపోయి కొంతసేపు ఉడికిందాక ఇదిగోండి, మొత్తం కలిసిపోయి మొత్తం ఈవెన్గా ఒక్కసారి ఉడికిన తర్వాత మనం చింతపండు పులుపు వేసుకుందాం అండి. ఇదిగోండి, కారం ఇది పెట్టేసి కొంచెం మనం ధనియాల పౌడర్ వేస్తున్నాను, పచ్చి ధనియాల పౌడర్ అన్నమాట. ఇప్పుడు చింతపండు వేసుకుంటే మరిగేటప్పుడు ముందు దింపుకునే ముందు చిన్న బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది పులుసు కూడానండి. బాబు ఉడికిపోతుంది కదండి దగ్గరికి, చూసారా ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం చింతపండు వాటర్ వేసుకుంటే ఇదిగోండి, వస్తుంది. ఇలా దగ్గరికి పులుపు పెట్టుకుంటే ఏదైనా బాగుంటుంది అన్నమాట. చూసారా నూనెతో కూరలు ఎంత అందంగా కనిపిస్తుందో. కొంచెం వేసుకుంటే మూత పెట్టుకున్నాను. తర్వాత మిగిలిన పులుపు కూడా వేసుకొని బాగా దగ్గరికి పులుసు మరిగి దగ్గరికి వస్తుందండి. మనం దగ్గరికి చిక్కగా అయిపోయాక ఇదిగోండి, ఎంత పలచగా ఉండదో దగ్గరికి వస్తే పులుపు చాలా బాగుంటుంది. దొండకాయ ఇలా గుత్తులుగా వండుకున్న కట్ చేసి ఇలా నాలుగు ముక్కలు కట్ చేసి పులుపు పెట్టుకుంటే బాగుంటుంది. పలచగా పెట్టుకోకూడదండి, ముక్కకి అంటుకుపోయి ఉన్నట్టు ఇగురు కూరలాగే ఉంటుంది, పులుపు ఉంటుంది అందులోని. ఇప్పుడు మనం కొంతసేపు 2 నిమిషాలు మరిగిన తర్వాత చిన్న బెల్లం వేద్దామండి. ఈ పక్కన రైస్ కూడా ఒకసారి కలుపుతాను. ఒకసారి రైస్ కూడా కలిపేసుకుంటే రైస్ కూడా ఉడుకుతుందండి. ఎందుకంటే వేళ చర్చికి వెళ్ళాలని త్వరగా అయిపోయి వంట చేసుకుంటాను చర్చిలప్పుడు. నేను మూత పెట్టుకుందామండి. ఒకసారి చూసుకుందామండి. చూసారా, చూడడానికి చేపల పులుసులో నూనె ఎలా తేలిందో. కొంచెం బెల్లం వేసుకుందామండి. ఇప్పుడు పులుసులో ఎప్పుడు కూడా చిన్న బెల్లం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట అండి. ఎత్తుకోండి. ఒకసారి నేను ఉప్పు చూస్తాను. బెల్లం కరుగుతుంది. భలే ఉందండి చేపల పులుసులాగా. కొత్తిమీర అది లేదు. ఇప్పుడు అన్నం కూడా పక్కన ఉడుకుతుంది. మూత పెట్టుకుందామండి. ఒకసారి చూసుకుందామండి. చూసారా, పులుసు అంతా ఆయిల్ చక్కగా చేపల కర్రీలాగా ఎలా వచ్చిందో చాలా బాగుంటుందండి. ఇందులో మనం కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకుంటే, ఇందాక ధనియాల పౌడర్ వేసాను, ఇంకా జీలకర్ర వేయలేదు. ఉల్లిపాయ ముద్దలో ఉంది చూసారా, ఎలా చక్కగా పులుసు బాగుంటుంది అనమాట. అంటే నూనెలో వేపుకుంటే ఇంకా బాగుంటుంది. నేను గమ్మున వేసాను అన్నమాట. నూనెలో వేపుదాం, ఒక 2 నిమిషాలు వేపాక ఉల్లిపాయ ముద్ద వేస్తాను. ఇప్పుడు అన్నం కూడా పక్కన ఉడుకుతుంది. అన్నం అయిపోతే వాచ్ చేసుకుంటే పులుసు మరిగిపోతుంది కూడానండి. ఇదిగోండి, ఒకసారి తీసుకుని అన్నం కూడా ఉడికిపోయింది, వాచ్ చేస్తాను. కర్రీ కూడా రెడీ అయిపోయింది చూసారా. మనం ఇంకా స్టవ్ కట్టేసుకుంటాను. లాస్ట్కి ఒకసారి మళ్ళీ ఉప్పు అది చూసేస్తాను, తీపి అది సరిపోయింది లేదో.
చాలా బాగుందండి. కారం, ఉప్పు, పులుపు అన్నీ కూడా సరిపోయాయి. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకున్నాం. ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇదిగోండి, రైస్ కూడా ఉడికిపోతుంది కదా, వాష్ చేస్తాను. స్టవ్ పెట్టేస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channelకి సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో చూసి లైక్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ కూడా చేయండి. ఈ కర్రీ ఎలా ఉందో, దొండకాయ పులుపు పెట్టిన కర్రీ ఎలా ఉందో చూసి ఒకసారి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం. ఇప్పుడు అన్నం దింపేసుకుందామండి. మనం స్టవ్ కట్టేసుకున్నాం కదా, కర్రీ కూడా స్టవ్ కట్టేస్తున్నాం.